Thank you sir. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ అలాగే కాపు మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ పథకాలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార సంస్థ ప్రతిపాదించింది. మరి ఈ పథకం రెండు వందల ఇరవై నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది
మా మహిళా తరపున sir, thank you very much sir.
Very nice అమ్మా, thank you.
మహిళలకు బీసీ basic tailoring శిక్షణ ఇవ్వాలని
Our employees అందరూ కూడా మీకు రుణపడి.
Velugu project twenty five years అయింది.
భౌతిక లక్ష్యాన్ని ప్రతిపాదించారు.
Thank you అమ్మా.
Thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా. గుడ్, రండి
మనం ఇప్పుడంతా వీక్షిస్తున్నాము.
రామ్మా.
రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ మరియు కాపు మహిళల కోసం ఉచిత కుట్టు శిక్షణ పథకాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ప్రతిపాదించింది. ఈ పథకం కింద రెండు వందల ఇరవై నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళలకు బేసిక్ టైలరింగ్ శిక్షణ ఇవ్వాలని భౌతిక లక్ష్యాన్ని ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించారు. దానికి సంబంధించినటువంటి చెక్ అలాగే లబ్ధిదారులకు సన్మాన కార్యక్రమం, తర్వాత హోమ్ ట్రయాంగిల్ యాప్ ఆవిష్కరణ, ప్లకార్డు ద్వారా ఈ ఆవిష్కరణ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం. పట్టణాలలో ఎక్కువ మంది సంఘ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు సర్వీస్ సెక్టార్ పైన ఆధారపడుతున్నారు. మరి వారి కోసం పట్టణాలలోని సర్వీస్ ప్రొవైడర్లకు ఈ కామర్స్ ద్వారా మార్కెట్ను విస్తృతపరిచి వారి తలసరి ఆదాయం పెంచడానికి మెప్మా ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సంకల్పించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా home triangle ప్లకార్డును గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి
To enable their uh, livelihood.
Live.
వర్యులు ఆవిష్కరిస్తున్నారు.
So we are across India, so Andhra Pradesh. During the floods, we got lost.
Yeah yeah yeah
Sir, this is also your idea only, sir.
Yes.
yeah
Like Urban Company, Home Triangle is Bangalore based, sir, South Indian based.
We are across India, sir, we are around twenty-two cities.
yeah I remember.
Daily we are
About eighteen thousand five fifty service providers are getting benefited in this, sir.
onboarded.
Now how many people are there in Andhra?
Andhra, eighteen thousand we have been, uh, you know, got the request.
This is the start, sir.
Mm.
We have just started uh, uh, fifteen days back. We have completed eight to nine thousands of uh, onboard uh, done. So we are in the process of completing the rest.
You have to complete.
It is the first phase.
Even you can make it not only services, outsourcing services of house cleaning,
Hmm.
one to one.
Yes, sir. That
You have been, uh, you, you are having only plumbing, carpentry, all these things.
Thank you sir. తర్వాత
we have uh, appro-
Here some more how gardening.
we have everything, sir. To start with, we have started. We have we are
Mm.
We started with eight trades, sir.
eight, nine uh, services only. Our app supports seventy-six services.
Uh, that is very nice.
Yes.
Then we will work it out.
Okay, good.
Thank you, sir.
Thank you.
తర్వాత మెప్మా ద్వారా ఆరు వందల నలభై ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయల ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ చెక్ పంపిణీ కార్యక్రమం, జంబో చెక్ను లబ్ధిదారులు భారతి ఉషారాణి పాల్గొంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పట్టణాలలోని స్వయం సహాయక సంఘ సభ్యులకు ఆరు వందల నలభై ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలను బ్యాంకుల ద్వారా రుణాలను అందించి సంఘ మహిళలకు నూతన జీవనోపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకుని ఆర్థికోన్నతి సాధించడం కృషి చేస్తున్నారు. Thank you అండి.